హాస్పిటల్లో వసుంధర చావుబతుకుల మధ్య ఉంటుంది. అప్పుడు వసుంధరను చూడ్డానికి తులసి అక్కడికి వస్తుంది. తులసితో వసుంధర ఖుషికి ఎలా ఉందని చెప్పి అడుగుతూ ఉంటే ప్రాణాలకు ప్రమాదం ఏమీ లేదని చెప్పారు మేడం అని చెప్పి తులసి అనగానే అప్పుడు వసుంధర నాకు ఒక మాట ఇవ్వు తులసి, ఖుషి చెయ్యి ఎప్పటికీ వదలనని నాకు మాట ఇవ్వు అని చెప్పి తన బాధ్యత నువ్వే తీసుకోవాలని చెప్పి అంటూ ఉంటే అలాగే మేడం, ఖుషి ఎప్పటికీ నా కూతురే అని చెప్పి తులసి మాటిస్తుంది. అలా తులసి మాటివ్వగానే వసుంధర ప్రాణాలు కోల్పోతుంది. వసుంధర చనిపోవడంతో సౌపర్ణిక కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క తులసి ఆ రూమ్లో నుండి బయటకు వచ్చి బాధపడుతూ ఉంటే స్ట్రెచ్చర్ మీద శ్రీకాంత్ డెడ్ బాడీని అటువైపు తీసుకుని వస్తారు. శ్రీకాంత్ చెయ్యి తులసి చేతికి తగులుతుంది. ఇక తను వెనక్కి తిరిగి చూసేసరికి శ్రీకాంత్ మొహం మీద కప్పి ఉన్న క్లాత్ గాలికి పక్కకి తొలగిపోతుంది. అలా శ్రీకాంత్ చనిపోయాడన్న నిజం తెలుసుకున్న తులసి గుండె పగిలేలాగా ఏడుస్తూ సార్ అంటూ అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటే లక్ష్మి కూడా ఎంతగానో ఏడుస్తూ తులసిని ఓదారుస్తూ ఉంటుంది. మరోపక్క హాస్పిటల్కి వచ్చిన సిద్ధుకి వాళ్ళ నాన్నగారు అబద్ధం చెప్పించడంతో అమ్మయ్య యాక్సిడెంట్ జరిగిన వాళ్ళ ప్రాణాలకు ఏమీ ప్రమాదం లేదన్నారు అని చెప్పి సంతోషపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.